Hi friends, welcome to Orey Macha YouTube channel. B C C I వచ్చేసరికి సెంట్రల్ కాంట్రాక్ట్ లిస్టును అయితే జాబితా మాత్రమైతే రిలీజ్ చేయడం జరిగింది. జాబితా వచ్చేసరికి ముఖ్యంగా స్టార్ ఆటగాళ్ళకైతే భారీ అంటే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. శ్రేయస్ అయ్యర్కు అదేవిధంగా ishan kishan కూడా భారీ షాక్ తగిలింది. అదేవిధంగా మరికొంతమంది ఆటగాళ్ళకు కూడా షాక్ తగిలింది. ఇలాంటి విషయాలపైన అయితే పూర్తిగా అంటే పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. బీసీసీఐ వచ్చేసరికి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సంబంధించి సెంట్రల్ కాంట్రాక్ట్ జాబితాను రిలీజ్ చేయడం జరిగింది. ఈ సంవత్సరానికి జాబితా వచ్చేసరికి grade A, A plus, A, బీసీని కేటగిరీగా డివైడ్ చేస్తూ ప్లేయర్ని అయితే జాబితా మాత్రమైతే బీసీసీఐ మాత్రమైతే రిలీజ్ చేయడం జరిగింది. ఈ జాబితాలో వచ్చేసరికి ఊహించని షాక్ తగిలింది కొంతమంది స్టార్ క్రికెటర్లకు మాత్రమైతే. అది అందరికీ తెలిసిన విషయం. ముఖ్యంగా ishan kishan and Shreyas అయ్యర్కు సెంట్రల్ కాంట్రాక్ట్లో మాత్రంలో మాత్రమైతే వీళ్ళిద్దరికి మాత్రమైతే చోటు దక్కలేదు. వీరికి మాత్రమైతే భారీ అంటే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీళ్ళు దేశవాళీ క్రికెట్లో ఆడకపోవడమే దీనికి మెయిన్ కారణమని తెలుస్తుంది. ముఖ్యంగా ఇషాన్ కిషన్కి వచ్చేసరికి సౌత్ ఆఫ్రికా సిరీస్ నుంచి అయితే మధ్యలో రావడం జరిగింది. అక్కడ టెస్ట్ సిరీస్ ఆడకుండానే రావడం జరిగింది. అయితే ఇండియాలో జరిగిన ఆఫ్ఘనిస్తాన్ సిరీస్లో కూడా ఆడలేదు. ఎందుకంటే మానసిక ఒత్తిడి నేపథ్యంలో దూరం ఉన్నట్లయితే అప్పుడు చెప్పడం జరిగింది. మన ishan kishan అయితే బీసీసీఐ అందుకే దూరం ఉన్నట్లయితే చెప్పడం జరిగింది. తర్వాత జరిగిన సిరీస్లో కూడా దూరంగానే ఉన్నాడు. ఎందుకంటే ఒక మ్యాచ్లో అద్భుతంగా రాణించిన ishan kishan మరొక మ్యాచ్ వచ్చేసరికి దూరం పెట్టడం జరిగింది. ఇలా చాలా ఇలా జరగడంతోనే సౌత్ ఆఫ్రికా టూర్లో మధ్యలోనే బా ఇండియాకి రావడం జరిగింది. ఆ తర్వా ఆ తర్వాత ఎన్నో సిరీస్లు జరిగినా కానీ ishan kishan మాత్రమైతే పాల్గొనలేదు. అయితే జట్టుకు దూరంగానే ఉండడం జరిగింది. ఇటీవల ఐపీఎల్ కోసం ప్రాక్టీస్ చేస్తున్నట్లుగా అయితే వీడియోలు కూడా బయటికి రావడం జరిగింది. అయితే బీసీసీఐ మాత్రం అయితే ఒక ఫైర్ రావడం జరిగింది. దేశవాళీ క్రికెట్ తప్పకుండా ఆడాలనే ఒక రూల్ మాత్రం అయితే తేవడం జరిగింది. అలాంటి తరుణంలో కూడా ishan kishan మాత్రమైతే దేశవాళీ క్రికెట్ ఆడకుండా ఐపీఎల్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. దీనిపైన అయితే బీసీసీఐ మరోసారి ఫైర్ అవడంతో ishan kishan వచ్చేసరికి డివై పాటిల్ టోర్నమెంట్లో ఇటీవలనే పాల్గొనడం జరిగింది. అయినా పాల్గొన్న తర్వాత కూడా బీసీసీఐ మాత్రమైతే అనువుగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి అయితే ishan kishan అయితే తొలగించడం జరిగింది. అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్లో ఆడుతున్నాడు ప్రజెంట్ అయితే. అయితే మూడు రెండు టెస్టులు అద్భుతంగా ఆడడం జరిగింది. అయితే మూడో టెస్ట్కి వచ్చేసరికి అతను దూరం పెట్టడం జరిగింది. మూడో టెస్ట్ తర్వాత శ్రేయస్ అయ్యర్ వచ్చేసరికి ఇంటికి రావడం జరిగింది. బీసీసీఐ మాత్రమైతే చెప్పడం జరిగింది తప్పకుండా దేశవాళీ క్రికెట్ ఆడడం అని శ్రేయస్ అయ్యర్ కూడా చెప్పడం జరిగింది. అయితే చెప్పినా కూడా శ్రేయస్ అయ్యర్ మాత్రమైతే దేశవాళీ క్రికెట్ ఆడకుండానే ఉండడం జరిగింది. అయితే దీని దీనిపైన అయితే బీసీసీఐ మాత్రమే మరోసారి పై రావడంతోనే రంజీ ట్రోఫీలో జరుగుతున్న సెమీఫైనల్లో ఆడనున్నట్లయితే శ్రేయస్ అయ్యర్ అయితే ప్రకటించడం జరిగింది. అయినా కూడా బీసీసీఐ అయితే మాత్రమైతే శ్రేయస్ అయ్యర్ను పక్కన పెట్టడం జరిగింది. మరి ఇలాంటి తరుణంలో ఇద్దరు ఆడుతున్నారు కూడా బీసీసీఐ ఎందుకు పక్కన పెట్టిందో మాత్రమైతే ఇంతవరకు తెలియలేదు. వీరిద్దరితో పాటు మరికొంత సీనియర్ ఆటగాళ్లకు అయితే సెంట్రల్ కాంట్రాక్ట్లో మాత్రమైతే చోటు లభించలేదు. ముఖ్యంగా టెస్ట్ బ్యాటర్ చేతేశ్వర్ పుజారా, అదేవిధంగా అజింక్య రహానే కూడా బీసీసీఐ మాత్రమైతే మొండిచేయి చూపించడం జరిగింది. అదేవిధంగా దీపక్ చాహర్, అదేవిధంగా యజ్వేంద్ర చాహల్ కూడా బీసీసీఐ అయితే మొండిచేయి చూపించడం జరిగింది. ఇలాంటి స్టార్ ఆటగాళ్ళకు మాత్రమైతే సెంట్రల్ కాంట్రాక్ట్లో మాత్రమైతే చోటు లభించలేదు. అయితే బీసీసీఐ రిలీజ్ చేసిన సెంట్రల్ కాంట్రాక్ట్ జాబితాలో మాత్రమైతే చోటు దక్కిన ఆటగాళ్ళ జాబితా మాత్రమైతే ఈ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. గ్రేడ్ ఏ ప్లేస్లో వచ్చేసరికి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా, రవీంద్ర జడేజాలకు ఏ ప్లేస్లో చోటు దక్కించడం జరిగింది. అదేవిధంగా గ్రేడ్ ఏలో వచ్చేసరికి రవిచంద్రన్ అశ్విన్, మహమ్మద్ షమి, మహమ్మద్ సిరాజ్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్, హార్దిక్ పాండ్యాకు గ్రేడ్ ఏలో చోటు దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా హార్దిక్ పాండ్యాకి అయితే గాయం నుంచి గాయం కారణంగా దూరమైనా కానీ ఏ గ్రేడ్లో చోటు దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రేడ్ బిలో వచ్చేసరికి సూర్యకుమార్ యాదవ్, రిషబ్ పంత్, కుల్దీప్ యాదవ్, అక్షర్ పటేల్, యశస్వి జైస్వాల్కు వచ్చేసరికి గ్రేడ్ బిలో చోటు దక్కిందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా గ్రేడ్ సిలో వచ్చేసరికి చాలా మంది ప్లేయర్స్ ఉండడం జరిగింది. గ్రేడ్ సిలో వచ్చేసరికి రింకు సింగ్, తిలక్ వర్మ, రుతురాజ్ గైక్వాడ్, శార్దుల్ ఠాకూర్, శివం దుబే, రవి బిష్ణోయ్, జితేశ్వర్ శర్మ, వాషింగ్టన్ సుందర్, ముఖేష్ కుమార్, సంజు సామ్సన్, అర్షదీప్ సింగ్, కేఎస్ భరత్, ప్రసిద్ధ్ కృష్ణ, ఆవేష్ ఖాన్, రజత్ పటేల్లకు గ్రేడ్ సిలో చోటు దక్కిందని చెప్పుకోవచ్చు. వీరితో పాటు నాలుగో టెస్టులో అద్భుతంగా రాణించిన సర్ఫరాజ్ ఖాన్, అదేవిధంగా జువాల్ దువేరా కూడా కాంట్రాక్ట్లో మాత్రమైతే చోటు దక్కలేదు. ఎందుకంటే సెంట్రల్ కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ నిబంధనల ప్రకారం అయితే కనీసం మూడు టెస్టులు లేదా ఎనిమిది వన్డేలు, పది టీ ట్వంటీలు ఆడాలి. వాళ్ళు మాత్రం వాళ్ళు మాత్రమైతే ప్రజెంట్ మాత్రమైతే రెండు టెస్టులు మాత్రమే ఆడారని చెప్పుకోవచ్చు. ధర్మశాలలో జరిగే ఐదో టెస్టులో వీళ్ళిద్దరు ఆడితే మాత్రమైతే మూడు టెస్టులు కంప్లీట్ అవుతాయి. కంప్లీట్ అయిన వెంటనే వీళ్ళు సెంట్రల్ కాంట్రాక్ట్లో తీసుకుంటున్నట్లయితే బీసీసీఐ మాత్రమైతే ప్రకటించడం జరిగింది. ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. మొత్తం మీదిగా చూసుకుంటే మాత్రమైతే ఇద్దరు స్టార్ ఆటగాళ్ళకైతే భారీ అంటే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. ఇషాన్ కిషన్కు అదేవిధంగా శ్రేయస్ అయ్యర్కి అయితే మరి భారీ అంటే భారీ షాక్ తగిలిందని చెప్పుకోవచ్చు. వీళ్ళిద్దరు క్రికెటర్లు ప్రజెంట్ అయితే దేశవాళీ క్రికెట్లో ఆడడానికి సిద్ధంగా ఉన్నారు. మరి చూద్దాం, వీరిద్దరు దేశవాళీ క్రికెట్ ఆడిన తర్వాత బీసీసీఐ మాత్రం అయితే మరో నిర్ణయం తీసుకుంటుందని నేను భావిస్తున్నాను. మరి చూద్దాం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే తర్వాత వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.